హలో అండి అందరికీ, welcome back to my channel అండి. ఈరోజైతే నేను మసాలా దోశ అండ్ టొమాటో చట్నీ చేశానండి. ఈ రెసిపీస్ ఫుల్ రెసిపీస్ పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఎలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మసాలా దోశ కోసం అయితే అండి ఫస్ట్ ఒక పెద్ద సైజు ఆలూని ఒక 4 పీసెస్ 5 పీసెస్గా కట్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఎంత మెత్తగా ఉడికితే దోశ అంత టేస్ట్గా వస్తుంది. అయితే మనం ఆలు ఉడికించుకున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము. చూడండి, ఈ ఆలు ఉడికేలోపు దీనికోసం టొమాటో చట్నీని నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దాము. నా స్టైల్లో టమాటా పచ్చడి చేయడం కోసం అయితే ఒక 6 టమాటాలు 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని కట్ చేసేసుకుందాం. అలాగే ఒక చిన్న సైజు ఒక 2 వెల్లిపాయలు కూడా, ఇందులో వెల్లిపాయ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది చట్నీది. చూడండి, ఈ చట్నీ కోసం అయితే నేను అన్నీ ఒకటేసారి కలిపేసి ఫ్రై చేసేస్తానండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, టొమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర అండ్ సాల్ట్ కూడా, ఇందులో కావాల్సినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో దీన్ని మంచిగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు దీన్ని మంచిగా మగ్గనిద్దాం స్టవ్ మీద పెట్టేసి. చూడండి, టమాటా ఇలా మంచిగా లో ఫ్లేమ్లోనే మగ్గాలండి, బాగా మగ్గనివ్వాలి. దీనికి పోపు అలాంటి ఏం అవసరం ఉండదండి. ఇది మంచిగా మగ్గాక చల్లారేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవడమే అండి. టేస్ట్గా ఉంటుంది. మన మసాలా దోశలోకి ఈ చట్నీ సూపర్ కాంబినేషన్ అన్నట్టు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇంకొక 5 మినిట్స్ దీన్ని వేగనిద్దాం. చూడండి, మన టమాటా ఇప్పుడు మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిద్దాం. ఇది చల్లారేలోపు మనం మసాలాకు కావాల్సిన ఐటమ్స్ని రెడీ చేసుకుందామండి. ఆలు మసాలా కోసం అయితే అండి ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. అల్లాన్ని కూడా సన్నగా కట్ చేసుకున్నాం, ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసుకున్నాం. అలాగే కొత్తిమీర, కరివేపాకుని కూడా సన్నగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం చట్నీని మిక్సీ పట్టేద్దాం, తర్వాత మసాలా ప్రాసెస్ని చూద్దాం. ఈ చట్నీ అయితే చిటికెలో అయిపోతుందండి. ఓకే, ఒక చిటికెలో దీన్ని మనం రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, చట్నీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, స్పైసీ స్పైసీగా దోశలోకి అయితే అదిరిపోతుంది. మనం మసాలా దోశ అని కదండి, నార్మల్ దోశ ఏ దోశ అయినా కూడా ఈ చట్నీ సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మసాలా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. మసాలా కోసం అయితే ఫస్ట్ ప్యాన్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయిన ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక శనగపప్పు, మినపగుండ్లు కలిపి వేసేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి ఆవాలు అండ్ జీలకర్ర వేసుకోవాలండి. దీంతోనే అసలైన టేస్ట్ అనేది మసాలా దోశకు వస్తుంది. ఇవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు,
వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి ఒకసారి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు, అంటే ఉడకబెట్టి మ్యాష్ చేసిన ఆలుని వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని వేసుకోవాలండి. వాటర్ వేయడం వల్ల ఏంటంటే మనం దోశకి ఈ మసాలా పెట్టినప్పుడు స్ప్రెడ్ అనేది మంచిగా స్ప్రెడ్ అవుతుంది, అతుక్కోకుండా. అందుకే కొంచెం వాటరు, ఒక టీ గ్లాస్ తోటి హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ వేసేసాను. వేసేసి దీన్ని మంచిగా ఒకసారి కలుపుకొని కాసేపు ఉడకనిచ్చేయాలి. అప్పుడు మన మసాలా దోశ మసాలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. మన దోశ మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి దోశ. ఇలా తింటే మాత్రం ఒక్కటి తినాలనుకునే వాళ్ళు 2-3 తినేస్తారు దోశలు, అంత బాగుంటుంది ఈ మసాలా కర్రీ. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దోశ కోసం అయితే ప్యాన్ మంచిగా హీట్ అవ్వాలి. ఇలా బాగా హీట్ అవ్వనివ్వాలి ప్యాన్ని. ఇప్పుడు దోశ వేసేద్దాం. ఇప్పుడు దీని మీద మంచిగా గీ వేసేసుకోవాలి. ఘీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఘీ దోశ లాగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా వేసాక దోశను మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు దీని మీద క్యారెట్ తురుము వేసేసుకోవాలండి. తురిమిన క్యారెట్ వేసుకొని మంచిగా ఒకసారి స్పూన్ తోటి మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అంటే దోశ ఒక్కవైపు మంచిగా వేగనీయాలి, మనం రెండో వైపు ఫ్లిప్ చేయం కాబట్టి. చూడండి, దోశ ఇలా మంచిగా వేగాక మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉందో ఆ మసాలా మొత్తాన్ని దోశ మొత్తానికి కాకుండా ఇలా వన్ సైడ్ పెట్టేసుకోవాలండి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా వన్ సైడ్ మంచిగా ఈ మసాలాని పెట్టేసుకుంటే మన మసాలా దోశ రెడీ అండి. చూడండి, ఇలా పెట్టేసి దీన్ని ఇలా వన్ సైడ్ నుంచి ఫ్లిప్ చేసామనుకోండి, మన మసాలా దోశ రెడీ. చూడండి, వేడి వేడి మసాలా దోశ రెడీ అండి. ఇందులోకి కాంబినేషన్ కోసం అయితే నేను టొమాటో పచ్చడి చేశాను కదా, ఇది కూడా ఫుల్ రెసిపీ పెట్టేశాను చూడండి. మసాలా దోశ అండ్ టొమాటో పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.